డి న్యూస్కు స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్య అంశాలు. పేద ముస్లింల సంక్షేమానికి సాయశక్తులా కృషి చేస్తానని కనిగిరి మున్సిపల్ చైర్మన్, KSM ఎడ్యుకేషన్ సొసైటీ చైర్మన్ షేక్ అబ్దుల్ గఫార్ అన్నారు. KSM ఎడ్యుకేషన్ సొసైటీ ఆధ్వర్యంలో ఆదివారం ఉచిత సుంతి కార్యక్రమాన్ని ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా జరిగిన కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ, పేద ముస్లింలకు సుంతి కార్యక్రమాన్ని నిర్వహించడం KSM ఎడ్యుకేషన్ సొసైటీ చేస్తున్న కృషిని ఆయన అభినందించారు. ఈ కార్యక్రమంలో సిపిఐ కార్యదర్శి సయ్యద్ యాసిన్, వైసీపీ నాయకులు రంగనాయకులరెడ్డి, తెలుగుదేశం పార్టీ నాయకులు షేక్ షరీఫ్, కాంట్రాక్టర్ కృష్ణారెడ్డి తదితరులు పాల్గొన్నారు. పెద్ద ఎత్తున ముస్లింలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
సార్, ఒకసారి చూడండి సార్.